దగ్గర కుప్ప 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 చేయాలి, ఒక దిక్కు చేయండి.
ఆ, అట్లా.
తమ్ముడు నీళ్ళు పోసుకో, నీళ్ళు పోసుకో, అక్కడే ఉండు. ఫస్ట్
ఆ, అట్లా తీసుకో.
అగో తెప్పించినా కదా.
సిమెంట్కు పోతున్నారా? ఇంకా ఎవరు పోలేదా?
కుప్ప
అయితే మనకి రాదు. పని చేస్తే పది తొందర అయితే మనకి పని అయితే పూర్తి అవుతుంది. పోలవరం వినని వాళ్ళకు ఒత్తిడి వేసేపటి పచ్చి వేసేపటి కాళ్ళు చేసుకోండి కానీ పడిపోయి మళ్ళాక భారత అతను పెద్ద మనుషులు
అందరూ కూడా భోజనం చేయొచ్చు. సిమెంట్ తట్టకు తట్ట అందుకోవాలి తొందరగా, మీకోసమే. ఆ ప్రతిష్టా యజ్ఞకర్మణి హోమ పరిపూర్ణతా సిద్ధ్యర్థం పూర్ణాహుతి హవనానించ కరిష్యే. పూర్ణఫల దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే హరిద్రా కుంకుమ సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. ఓం ద్వాదశేనాజ్యేన శుచిం పూరయిత్వా ద్వాదశేనాజ్యేన శుచిం పూరయిత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ మైకులు వేయండి. నవ దశ ఏకాదశ ద్వాదశ ద్వాదశేనాజ్యేన శుచిం పూరయిత్వా ద్వాదశేనాజ్యేన శుచిం పూరయిత్వా మీరే ఇక్కడ ఇది సర్వే నమస్కారం కుర్యాత్. చెప్పులు బయట వదిలిపెట్టండి దయచేసి. తగిలిన వాళ్ళు కొంచెం వెనకాల జరగండి. పూర్ణాహుతి అవుతుంది చివరిగా. ఆ తదుపరి కలశాలు ఉద్వాసన, కుంభము, స్వామివారికి మొదటి పూజా కార్యక్రమం, హారతిస్తాము, తీర్థము, ప్రసాదము, భోజనం చేయడం. ఈరోజు హలో హలో బాక్స్ ఇక్కడ తిప్పమ్మా, మా దిక్కు బాక్స్ పట్టుకోండి. స్వాహ అన్నప్పుడు ఇది జాకెట్ పీస్ తీసి దాంట్లో పెట్టండి హోమగుండంలో. అదా పూర్ణాహుతి హవనం కరిష్యే. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జనంతి సప్తయోనీరాపురస్వాభృతేన స్వాహా.
అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త రుద్రజ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా
పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
సర్వం వై
పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోస్తు.
సుముహూర్తోస్తు.
యజ్ఞేశ్వర భగవానికి, యజ్ఞేశ్వర భగవానికి, యజ్ఞేశ్వర భగవానికి. ఓం ఏకాజమే దశ మే పంచజమే సప్తజమే నవజమ ఏకాదశజమే త్రయోదశజమే పంచదశజమే సప్తదశజమే నవదశజమ ఏకవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మ ఏకత్రింశశ్చ మే త్రయస్త్రింశశ్చ మే చతుశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ చ మే షోడశ చ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే ద్వాత్రింశశ్చ మే త్రింశశ్చ మే చత్వారింశశ్చ మే చతుశ్చత్వారింశశ్చ మే అష్టాచత్వారింశశ్చ మే వాజశ్చ ప్రసవశ్చాభిజశ్చ కృతశ్చ శుభశ్చ మూర్ధా చ విష్ణయశ్చాంత్యాజనశ్చాంత్యశ్చ భౌవనశ్చ
నవదశ చ మ ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మ ఏకత్రివింశతిశ్చ మే త్రయస్త్రివింశతిశ్చ మే చతుశ్చ మే షోడశ చ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రింశచ్చ మే షట్త్రివింశతిశ్చ మే చత్వారివింశతిశ్చ మే చతుశ్చత్వారివింశతిశ్చ ద్వాచత్వారివింశతిశ్చ మే వాజశ్చ ప్రసవశ్చాభిజశ్చ క్రతుశ్చ శుభశ్చ మూర్ధా చ విష్ణుశ్చాంత్యాదిగశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ స్వాహా.
విరాటే వహోర్మనుర్యజ్ఞనే బృహస్పతిరత్నామదాని సగోసద్విశ్వే దేవాసోర్జవాజ పృథివీమాతర్మామాహిగోసైర్మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్య మధుమతేం
బృహస్పతిరత్నామదాని సగంసద్విశ్వే దేవాసో మధువక్ష్యామి మధువతేం దేవేభ్యో వాచముద్యాసకం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యः
శ్రేణ్యా మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై పితరో నమదంతు.
పితరో నమదంతు.
ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞేశ్వరాయ నమః. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. యజ్ఞేశ్వరాయ నమః. ఆజ్యోపహార నివేదనం సమర్పయామి. ప్రార్థనాపూర్వక ప్రదక్షిణాపూర్వక నమస్కారం సమర్పయామి. అందరూ కూడా దోశలు పట్టుకోండి, దోశలు పట్టుకోవాలి. దేవుడి దగ్గర అడిగేటప్పుడు ఒక అడుక్కున్నట్టు అడగాలి, డిమాండ్ చేయొద్దు దేవుని గనక. చేతులు పట్టుకోండి, చెప్పండి అందరు కూడా. స్వస్తి, శ్రద్ధాం, మేధాం, యశః, ప్రజ్ఞాం, విద్యాం, బుద్ధిం, శ్రియం, బలం, తేజః, ఆరోగ్యం, శ్రియం దేహిమే హవ్యవాహన శ్రియం దేహిమే హవ్యవాహన ఓం నమ ఇతి. ఆ చేతులు అట్లే లోపలికి అనుకోండి. యజ్ఞేశ్వరాయ నమః ఇది నమస్కారం సమర్పయామి. మీ గోత్రము మీ పేరు మనసులో అనుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య అహంభో అభివాదయేత్. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. అందరు కూడా కాస్త ఇక్కడ ముందున్న వాళ్ళకి అటు జరగండి. ఆ యాంత దేవగణ సర్వే పూజామాదాయ పౌష్టికే. కలశాలు కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. మాత్రమే రండి, ఒకటి చేస్తే మూడు చేసినట్టే, ఒకటి చేసి రండి నిదానంగా. దేవాలయం దగ్గరికి బాబు అయిపోయిందా సిమెంట్ వేసేది?
అయిపోయిందా? మిగతా వాళ్ళందరూ కూడా కాలేనా? గుమ్మడికాయ తిప్పు. తిప్పిన తర్వాత కర్పూరం, ఆ కర్పూరం మంట తీసుకుపోయి సొప్పలే సొప్పలేసిన తర్వాత గుమ్మడికాయ కొట్టండి. మిగతా వాళ్ళందరూ టెంకాయలు బండలు పగలకుండా రాయి మీద కొట్టండి, సరేనా? కింద బండల మీద కొట్టే. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే త్రేంఘ్రేవో స్మరామి. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. లోపలికి తిప్పండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువో. ఉల్టా మూడు సార్లు గుమ్మడికాయ కొట్టినాకనే అందరు దేవుని దిక్కు చూడాలి. ఇప్పుడు ఎవరు చూడకండి దేవుని దిక్కు. మొదటిసారి గుమ్మడికాయ కొట్టిన తర్వాత చూడాలి. మధ్యలో రావద్దు, అడ్డం గుమ్మడికాయ కొడుతున్నారు. ఆవు ఎదురుగుందా? ఆవు కూడా ఎదురుగుంటది. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ఆ టెంకాయలు కొట్టండి. ఆ గుమ్మడికాయ కొడుతూనే టెంకాయలు ఆవు నిలబెట్టండి ఎదురుగా. ఆడబెట్టు, అది పెట్టు. ఆ టెంకాయలు తీసుకొని పటా పటా కొట్టాలి టెంకాయలని, కొట్టండి. లక్ష్మీ రమణ గోవిందా. ఆ గోవిందలు పెట్టండి. టెంకాయ కొట్టండి. ఒకసారి దేవుడు కనిపిస్తాడు, అందరు చూడండి. కనిపించిందా? కనిపించలేదా? చూడండి, చూస్తే కనిపిస్తాడు. చూడు, కనపడ్డదా? చూడండి, కనిపిస్తుంది నాకు. ఆ తీ అర్జున్ తీ. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. ఓం ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రాధారేణ పాపమాన్య పునంతమాన్ ప్రాజాపత్యం పవిత్రో తదోద్యామగో హిరణ్మయో తేన బ్రహ్మ విదో వయో. ఎవరు కూడా గర్భాలయం లోపలికి పోవద్దు. ఇక్కడి నుంచే దండం పెట్టాలి, ఇక్కడనే టెంకాయలు కొట్టాలి, ఇక్కడనే దండం పెట్టుకొని పోయి భోజనం చేయాలి. తర్వాత ఇక్కడికి వచ్చిన అతిథులు, తర్వాత విగ్రహదాతలు, ధ్వజస్తంభం దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు మాత్రం లోపలికి తీసుకొని రండి, ఒకసారి పూజ చేయిస్తాం. పూజ చేస్తే ఇంతటితోటి మా కార్యక్రమం ముగుస్తుంది.